అందరికీ నమస్కారం. కొత్తగా అరబ్ కంట్రీస్కి వచ్చి భాష రాక ఇబ్బంది పడుతున్న వారికి ఈ క్లాస్లో నేను చెప్పబోయేది తప్పకుండా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. షును ఇస్మక్, నీ పేరేంటి? షును ఇస్మక్, నీ పేరేంటి? షును తెబి, నీకేం కావాలి? షును తెబి, నీకేం కావాలి? షును యారఫ్, షును యారఫ్ ఎంత, నీకేం తెలుసు? షును యారఫ్ ఎంత, నీకేం తెలుసు? షును హాదా, అదేంటి? షును హాద్, అదేంటి? షును ఫి మిన్నాక్, అక్కడ ఏముంది? షును ఫి మిన్నాక్, అక్కడ ఏముంది? షును తెబిగుల్, ఏం చెప్పాలనుకుంటున్నావు? షును తెబిగుల్, ఏం చెప్పాలనుకుంటున్నావు? షును తెబి కలాం, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? షును తెబి కలాం, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? షును ఎబి ఇస్త్రీ, ఏం కొనాలనుకుంటున్నావు? షును ఎబి ఇస్త్రీ, ఏం కొనాలనుకుంటున్నావు? షును ఎబి బియా, ఏం అమ్మాలనుకుంటున్నావు? షును ఎబి బియా, ఏం అమ్మాలనుకుంటున్నావు? షును ఫిషుగుల్, ఏం పని ఉంది? షును ఫిషుగుల్, ఏం పని ఉంది? షును ఎబి అఖిల్, ఏం తినాలనుకుంటున్నావు? షును ఎబి అఖిల్, ఏం తినాలనుకుంటున్నావు? షును ఎబి అర్జా, రిటర్న్ ఏం ఇవ్వాలనుకుంటున్నారు అని అడగడం, వెనక్కి ఏం ఇవ్వాలనుకుంటున్నారు అని. షును ఎబి అర్జా, వెనక్కి ఏం ఇవ్వాలనుకుంటున్నారు? షును సవ్వి, ఏం చేస్తున్నావు? షును సవ్వి, ఏం చేస్తున్నావు? షును ఎబి సవ్వి, ఏం చెయ్యాలనుకుంటున్నావు? షును ఎబి సవ్వి, ఏం చేయాలనుకుంటున్నావు? షును సవ్వి, ఏం చేస్తున్నావు? షును ఫహంతి, నువ్వేం అర్థం చేసుకున్నావు? షును ఫహంతి, నువ్వేం అర్థం చేసుకున్నావు? షును అహ్సన్, ఏది మేలు? షును అహ్సన్, ఏది మేలు? షును యాహద్, ఏం తీసుకున్నావు? షును యాహద్, ఏం తీసుకున్నావు? షును ఏబి యాహద్, ఏం తీసుకోవాలనుకుంటున్నావు? షును అతి, ఏమిచ్చావు? షును అతి, ఏమిచ్చావు? షును ఏబి అతి, ఏమి ఇవ్వాలనుకుంటున్నావు? షును ఏబి అతి. షును ఎందిక్, షును ఎందిక్, నీ దగ్గర ఏముంది? షును ఎందిక్, నీ దగ్గర ఏముంది? షును ఎత్లా మిన్ దాఖల్, షును ఎత్లా మిన్ దాఖల్, లోపల నుంచి బయటకు ఏమొచ్చింది? షును ఎత్లా, ఏమొచ్చింది? బయటికి ఏమొచ్చింది? షును ఎత్లా, బయటకు ఏమొచ్చింది? మిన్ దాఖల్, లోపల నుంచి. మిన్ అంటే అర్థం వచ్చేసి నుంచి. షును అంటే ఏమిటి, ఎత్లా అంటే వచ్చింది, బయటకు వచ్చింది. మిన్ అంటే నుంచి, దాఖల్ అంటే లోపల. షును ఎత్లా మిన్ దాఖల్, లోపల నుంచి బయటకి ఏం వచ్చింది? షును ఎత్లా మిన్ దాఖల్, లోపల నుంచి బయటకి ఏం వచ్చింది? ఇసం హాద షును, ఇసం హాద షును, దీని పేరేంటి? ఇసం హాద షును, దీని పేరేంటి? నద్దారా. నద్దారా అంటే కంటద్దాలు, స్పెట్స్. ఇసం హాద షును, దాని పేరేంటి అని అడగడం అనమాట. ఇసం హాద షును, దాని పేరేంటి? షును తారీఖ్ అల్యోమ్. షును తారీఖ్ అల్యోమ్, ఈరోజు డేట్ ఏమిటి అని అడగడం. షును తారీఖ్ అల్యోమ్, ఈరోజు డేట్ ఏమిటి అని అడగడం. తారీఖ్ అంటే డేట్. షును యోమ్ అల్యోమ్ అంటే ఈ రోజు ఏమి రోజు, అంటే ఈ రోజు ఏం వారం అని అడగడం. షును యోమ్ అల్యోమ్ అంటే ఈ రోజు ఏం వారం అని అడగడం. షును ఖర్రబ్తి, ఏం పాడు చేసావు? షును ఖర్రబ్తి, ఏం పాడు చేసావు అని అడగడం. సరేనా? షును ఫి ఫోక్. షును ఫి ఫోక్, పైన ఏముంది? షును ఫి ఫోక్, పైన ఏముంది? షును ఫి తహత్, కింద ఏముంది? షును ఫి తహత్, కింద ఏముంది? షును ఫి దాఖల్, లోపల ఏముంది? షును ఫి దాఖల్, లోపల ఏముంది? షును ఫి బర్రా, బయట ఏముంది? షును ఫి బర్రా, బయట ఏముంది? షును సవ్వేత్, ఏం చేసావు? షును సవ్వేత్, ఏం చేసావు? షును సవ్వేత్ ఎమ్స్, నిన్న ఏం చేసావు? షును సవ్వేత్ అల్యోమ్, ఈరోజు ఏం చేసావు? షునేబి సవి బుక్రా, రేపు ఏం చేయాలనుకుంటున్నావు? షునేబి సవి బాద్ బుక్రా, మొన్నాడు ఏం చేయాలనుకుంటున్నావు? ఇస్బుహ్ హాద షునేబి సవి, ఈ వారం ఏం చేయాలనుకుంటున్నావు అని. షహర్ హాద షునేబి సవి, ఈ నెలలో ఏం చేయాలనుకుంటున్నావు? బిల్ షహర్ హాద షును తెబి సవి, ఈ నెలలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? బిల్ షహర్ హాద షును తెబి సవి, అలాగనమాట. అల్యోమ్ షునేబి సవి, ఈ రోజు ఏం చేయాలనుకుంటున్నావు? షును ఎబి బద్దల్. షును ఎబి బద్దల్, ఏం మార్చాలి, ఏం మార్చాలనుకుంటున్నావు? షును ఎబి గస్సిల్, ఏం కడగాలి, ఏం కడగాలి? షును ఎబి హర్రిక్, ఏం కదిలించాలి? షును ఎబి హర్రిక్, ఏం కదిలించాలి? హక్షును ఈజీ మిన్ని. హక్షును ఇంత ఈజీ మిన్ని, ఇక్కడికి ఎందుకోసం నువ్వు వచ్చావు? ఎందుకు ఇక్కడికి వచ్చావు? దేనికోసం? హక్షును అంటే దేనికోసం, ఇజి మిన్ని ఇక్కడికి వచ్చావు. హక్షును ఇజి మిన్ని, దేనికోసం ఇక్కడికి వచ్చావు అని ప్రశ్నించడం. హక్షును ఇజి మిన్ని, ఎందుకోసం ఇక్కడికి వచ్చావు అని. షును ఎబిసవి ఆదిల్. షును ఎబిసవి ఆదిల్, ఏం సరి చేయాలి అని అడగడం. షును ఎబిసవి ఆదిల్, ఏం సరి చేయాలి? షును ఎబిసవి మిన్ని, ఇక్కడ ఏం చేయాలి అని అడగడం అనమాట. షును జింజాల్. షును జింజాల్, ఏంటి ఏంటి గొడవ, ఏంటి రచ్చ? షును జింజాల్ అనడం. షును హాద మస్కరా. షును హాద మస్కరా, ఏంటది పిచ్చా అని అనడం. షును హాదా మస్కరా, ఏంటది పిచ్చా అని అనడం. షును షూఫ్ ఏం చూస్తున్నావు? షును ఇస్మా ఏం వింటున్నావు? షును ఇంత నువ్వేంటి? షును ఇంత నువ్వేంటి? షును ఇంత కుల్యోం తాఖీర్ నువ్వేంటి రోజు ఆలస్యం చేస్తున్నావు? షును ఇంత కుల్యోం తా షును షును హాదా మైషీర్ పద్ధతి కాదు. మైషీర్ పద్ధతి కాదు. మైషీర్ అంటే పద్ధతి కాదు. షును ఇంత కుల్యోం తాఖీర్ నువ్వేంటి రోజు ఆలస్యం చేస్తున్నావు? మైషీర్ పద్ధతి కాదు అని అనడం. షును షరేత్ హగ్గి, షును షరేత్ హగ్గి నా కోసం ఏం కొన్నావు? షును షరేతి హగ్గి, హగ్గి అంటే నా కోసం, హగ్గి అంటే నా కోసం, హగ్గిక్ అంటే నీ కోసం, హగ్హు అంటే అతని కోసం, హగ్హుం అంటే వాళ్ళ కోసం. హగ్గి అంటే నా కోసం, హగ్గిక్ అంటే నీ కోసం, హగ్హు అంటే అతని కోసం, హగ్హుం అంటే వారి కోసం, హగ్హన్నా అంటే మన కోసం. షును ఫి దాఖల్ గుర్ఫతిక్ నీ రూమ్ లోపల ఏముంది? షును ఫి దాఖల్ గుర్ఫతిక్ నీ రూమ్ లోపల ఏముంది? షును ఫి దాఖల్ గుర్ఫతిక్ అని అడగడం అనమాట. షును సహ, షును సహ ఏది కరెక్ట్ అని అడగడం. షును సహ ఏది కరెక్ట్. షును ఖత ఏది తప్పు అని అడగడం. షును గలత్ ఏది తప్పు అని అడగడం. ఖత అన్న గలత్ అన్న సేమ్ మీనింగ్, తప్పు అని. షును ఖత షును గలత్ ఈ రెండింటికి ఏం తప్పు అనే మీనింగే వస్తుంది. షును హాద రీహా ఆ స్మెల్ ఏంటి, ఆ వాసన ఏంటి? షును హాద రీహా మూజేన్ బాలేదు. షును హాద మిన్ వేన్ ఈజీ హాద రీహా ఆ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది? మిన్ వేన్ ఈజీ హాద రీహా ముజీన్ హాద రీహా షును హాద రీహా ఏంటి ఆ స్మెల్ అనేసి అడగడం. ఇక్కడికి వీడియో ముగిసిందండి. కొత్తగా అరబ్ కంట్రీస్కి వచ్చిన వారికి ఎటువంటి సందేహాలున్నా తెలియజేయండి. తప్పక నా వంతు నేను మీకు సమాధానాలు ఇస్తూనే ఉంటాను. జై హింద్.